వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లో హల్దీ ఫంక్షన్ అని చెప్పి హడావిడిగా ఉంది. అందరూ కూడా పండుగలాగా సంబరాలు జరుపుకుంటున్నారు. నువ్వు కూడా అక్కడే ఉండి ఏదో ఒక సాయం చేసుకుంటూ ఆ సంబరాల్ని చూడొచ్చు కదా లక్ష్మి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ముత్తైదులు కూడా వచ్చారు. పసుపు దంచే ప్రోగ్రాం మొదలవబోతుంది. నువ్వు కూడా అక్కడే ఉండి పసుపు దంచొచ్చు కదా లక్ష్మి అని వసుధ అడుగుతూ ఉంటుంది.
సరే
వసుధమ్మ ఇప్పుడే వస్తానని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి త్వరగా రా అని వసుధ కాస్త దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి లక్ష్మి నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది. నీ దగ్గర నేనేం దాస్తానమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నేను అడిగిన దానికి సమాధానం అది కాదు, నీ మనసులో ఏదైనా బాధ ఉంటే చెప్పు లక్ష్మి, ఏదైనా బాధ నీ మనసులో ఉంటే కనుక దాన్నే ఆలోచించుకుంటూ నీకు నువ్వు కుంగిపోవటం కరెక్ట్ కాదు. అందుకే ఏదైనా బాధ ఉంటే నాతో చెప్పి ఆ బాధను పోగొట్టుకో లక్ష్మి అని వసుధ చెప్తూ ఉంటే, అయ్యో వసుధమ్మ ఏంటి ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఈరోజు నువ్వు నాకు కొత్తగా కనిపిస్తున్నావు లక్ష్మి అని వసుధ చెప్తూ ఉంటుంది. అలాంటిది ఏమి లేదమ్మా, పదండి అక్కడ పసుపు దంచాలంటున్నారు కదా వెళ్దామని చెప్పి వసుధను తీసుకుని లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు ముత్తైదులంతా కలిసి పసుపు దంచుతూ ఉంటారు. వాళ్ళతో పాటు లక్ష్మి కూడా పసుపు దంచుతూ ఉంటుంది. ఇక హల్దీ ఫంక్షన్లో సహస్ర డ్యాన్స్తో అందరినీ కూడా ఎంటర్టైన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పండు చారుకేశ ఇద్దరు కలిసి విహారిని తీసుకొస్తారు. విహారిని చూసిన సహస్ర విహారికి ముద్దు పెట్టి డ్యాన్స్ చేయడానికి విహారిని కూడా తీసుకెళ్తుంది. ఇక విహారీ సహస్ర ఇద్దరు కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటే, ఏ లక్ష్మి పసుపు తీసుకురా అని చెప్పి వసుధ పిలుస్తూ ఉంటుంది. అలాగే వసుధమ్మ అని చెప్పి కనక మహాలక్ష్మి పసుపు తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ ఫ్రెండ్ వస్తాడు. విహారీ హల్దీ ఫంక్షన్లో ఎంజాయ్ చేయడం చూసి హాయిరా విహారీ ఎలా ఉన్నావు అని చెప్పి విహారీని హగ్ చేసుకుంటాడు. కంగ్రాచులేషన్స్ రా అని చెప్పి చెప్తూ ఉంటే thank you రా, నువ్వెలా ఉన్నావు అని విహారీ అడుగుతుంటాడు. ఈ మదన్కేమైందిరా, తారాజోలా ఎప్పుడు మెలమెలా మెరిసిపోతూ ఉంటాడు చూడు, అయినా నువ్వే పెళ్లి పెట్టుకుని ఏంటో డల్గా కనిపిస్తున్నావు, are you all right అని విహారీని ఫ్రెండ్ అడుగుతూ ఉంటే విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. అదేం లేదురా నేను బాగానే ఉన్నానని విహారీ చెప్తూ ఉంటాడు. లేదురా నేను చూస్తుంటే నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదేమో అనిపిస్తుంది, నిజం చెప్పరా నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అని విహారీ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే సహస్ర పద్మాక్షి టెన్షన్ పడుతూ విహారీ వైపు చూస్తూ ఉంటారు. ఒరే జస్ట్ జోక్ రా అని విహారీ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. జోక్ అంట జోక్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటే పద్మాక్షి వాళ్ళు నవ్వుతూ ఉంటారు. ఏంట్రా జోకేస్తే అందరూ నవ్వుకుంటా టెన్షన్ పడుతున్నారు, షాక్లో కూడా ఉన్నారు అని చెప్పి విహారీ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి పసుపు తీసుకుని విహారీ దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక విహారీ తన ఫ్రెండ్తో చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి పసుపు తీసుకుని విహారీ వైపు వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ ఫ్రెండ్ చెయ్యి తగిలి కనక మహాలక్ష్మి చేతిలో ఉన్న పసుపు అంతా కూడా పైకి లేచి నేలపాలవుతుంది. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి కింద పడబోతూ ఉంటే విహారీ కనక మహాలక్ష్మిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక అప్పుడు ఆ పసుపు అంతా కూడా విహారీ కనక మహాలక్ష్మి తలపై పడుతూ ఉంటుంది. ఇక అదంతా చూసి పద్మాక్షి సహస్ర కోపంగా కనక మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే పద్మాక్షి కనక మహాలక్ష్మి దగ్గరకు వచ్చి, ఏ లక్ష్మి, నువ్వు ఒక చోట కుదురుగా ఉండవా? ఎక్కడ ఉన్నా కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉంటావా? ఏ పని చేతకందానివి ఒక మూలన కూర్చోవచ్చు కదా, అసలు నీకు ఈ పని అప్పచెప్పింది ఎవరే అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అక్క, లక్ష్మికి ఆ పని అప్పచెప్పింది నేనే అని వసుధ చెప్తూ ఉంటుంది. నువ్వు మాట్లాడకు వసుధ అని చెప్పి పద్మాక్షి చెప్తుంది. ఏయ్, నువ్వు ఏ పన్నైనా చెడగొట్టాలని చూస్తావా? ఈ ఫంక్షన్ని కూడా చెడగొట్టాలని మనసులో అనుకుని ఇలా చేస్తున్నావని పద్మాక్షి అంటూ ఉంటుంది. What is this అత్త, అనుకోకుండా జరిగిన దానికి అలా అంటావేంటి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇది అనుకోకుండా జరగలేదు విహారీ, కావాలని జరిగింది, కావాలని అది అలా చేసింది అని పద్మాక్షి కనక మహాలక్ష్మిపై విరుచుకుపడుతూ ఉంటుంది. ఏ సారీ సారీ, ఇది నా పొరపాటు వల్ల జరిగింది, ఏదైనా తిట్టాలనుకుంటే నన్ను తిట్టండి అని విహారీ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఆగు మదన్, ఈ లక్ష్మి కావాలనే నువ్వు బావ మాట్లాడుకుంటుంటే పసుపు తీసుకొచ్చింది, పసుపు బావ పైన తనపైన పడేలా చేసింది అని సహస్ర చెప్తూ ఉంటుంది. అసలు నాకు ఒకటి అర్థం కావట్లేదు, ఇక్కడ హల్దీ ఫంక్షన్ జరుగుతుంది, నాకు బావకా లేకపోతే విహారీ బావకు లక్ష్మికా అని సహస్ర అంటూ ఉంటే, సహస్ర నోరు మూస్తావా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి విహారీ అంటాడు. విహారీ సహస్రకు ఏదో తెలియక మాట్లాడింది. ఏయ్, నువ్వు ఏదో ప్లాన్తోనే ఇది చెడగొట్టాలని చెప్పి అలా చేస్తున్నావని నాకు అర్థమైంది. నీ వల్ల ఇక్కడ జరుగుతున్న కార్యక్రమానికి ఎటువంటి ఆటంకం కలిగినా నిన్ను చంపేస్తాను, నిన్ను వదిలిపెట్టను, జాగ్రత్త అని పద్మాక్షి కనక మహాలక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. వదిన ఒక్క నిమిషం, లక్ష్మి కావాలని పసుపు కింద పడేలా ఎందుకు చేస్తుంది? అనుకోకుండా ఆ అబ్బాయి చేయి తగలడం వల్లే పసుపు నేలపాలయ్యింది. అంత మాత్రాన లక్ష్మిని అన్నన్ని మాటలు అని అంత నిందలు వేయటం అవసరమా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఏ యమున, ఈ లక్ష్మి చేస్తున్న ప్రతి పనిలో నువ్వు వంత పాడటం అంత మంచిది కాదు. ఇలాంటి కార్యక్రమాలలో పసుపు కింద పడటం అశుభం అని నీకు తెలీదా అని చెప్పి పద్మాక్షి యమునను అంటూ ఉంటుంది. ఏదో తెలియక పొరపాటు జరిగిపోయింది, వదిలేయండి వదిన అని యమున చెప్తుంది. వదిలేక ఇంకా పట్టుకుని తిరుగుతానా ఏంటి? ఏ లక్ష్మి, నా కళ్ళ ముందు నువ్వు ఉండొద్దు, ఇక్కడి నుంచి పోవే అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక దాంతో కనక మహాలక్ష్మి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చా, మీ అందరిలో జోష్ నింపుదాం అనుకుంటే అంతా రివర్స్ అయ్యింది. ఇక్కడ పాజిటివ్ వైబ్స్ నుంచి నెగిటివ్ వైబ్స్లోకి నా వల్లే వెళ్ళిపోయాయి కదా, అందుకే మళ్ళీ పాజిటివ్ వైబ్స్ని నేనే నింపుతాను, వెళ్ళి మంగళ స్థానాలకు ఏర్పాటు చేస్తాను అని చెప్పి విహారీ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ ఫ్రెండ్ అందరినీ తీసుకుని మంగళ స్థానాల దగ్గరికి వెళ్తాడు. ఇక విహారీని సహస్రను కూర్చోబెడతారు. ఇక వచ్చిన ముత్తైదులు అలాగే కుటుంబ సభ్యులు అందరూ కలిసి విహారీకి సహస్రకు కలిసి బొట్టు పెట్టి అక్షింతలు వేసి ఆశీర్వదించి మంగళ స్నానాలు చేపిస్తారు. ఇక కనక మహాలక్ష్మి సహస్ర పద్మాక్షి అన్న మాటలు గుర్తు తెచ్చుకుని బాధపడుతున్న అప్పుడే విహారీ కనక మహాలక్ష్మి దగ్గరకు వచ్చి అత్త వాళ్ళన్న మాటలకు బాధపడుతున్నావా లక్ష్మి అని అడుగుతూ ఉంటాడు. వాళ్ళు నీ పైన మాటలు విసిరినందుకు, నిన్ను తిట్టినందుకు వాళ్ళ తరపున నేను క్షమాపణ చెప్తున్నాను లక్ష్మి అని చెప్పి విహారీ చేతులెత్తి కనక మహాలక్ష్మికి క్షమాపణ చెప్తూ ఉంటే, అయ్యో విహారీ గారు, మీరు నాకు క్షమాపణ చెప్పటం ఏంటండి, మీరేంటో నాకు తెలుసు, మీరు నమ్మినా నమ్మకపోయినా చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. నేను కావాలని ఆ పసుపు మీద పడేలా చేయలేదు విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయ్యో లక్ష్మి, నాకు తెలీదా వాళ్ళు తొందరపడ్డారని చెప్పి నేను కూడా తొందరపడతా అనుకుంటున్నావా అని విహారీ అంటూ ఉంటాడు. అయినా మీరేంటి విహారీ గారు, ఇక్కడ ఎవరైనా చూస్తే బాగుండదు, వెళ్ళిపోండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక్కడ నువ్వు బాధపడుతుంటే అక్కడ నేను సంతోషంగా ఫంక్షన్ చేసుకోమంటావా లక్ష్మి అని చెప్పి విహారీ అడుగుతుంటాడు. అయ్యో విహారీ గారు పర్వాలేదు వెళ్ళండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే అప్పుడే విహారీ చేతికి ఉన్న కంకణం కనక మహాలక్ష్మి చేతికి ఉన్న గాజుకి చుట్టుకుంటుంది. ఇక కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా కంగారు పడుతూ గాజుని కంకణాన్ని వేరు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరోవైపు అంబిక అక్కడ జరుగుతున్న ఫంక్షన్ అంతా కూడా చూస్తూ ఉంటుంది. అందరూ ఇక్కడే ఉన్నారు, విహారీ మాత్రం కనిపించట్లేదు. విహారీ సంగతి ఏంటో ఈరోజు తేల్చాల్సిందే అని అంబిక మనసులో అనుకుని విహారీ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక విహారీ చేతి నుంచి గాజును విడిపించడం పూర్తవగానే అంబిక వస్తుంది. విహారీ ఇక్కడున్నావేంటి, అందరూ అక్కడ ఫంక్షన్లో ఉంటే అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. విహారీ నిన్నే అడుగుతుంది, ఏం మాట్లాడవేంటి, లక్ష్మితో నీకేంటి పని అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఇందాకలా లక్ష్మి ఏ తప్పు చేయకపోయినా పద్మాక్షి అత్త వాళ్ళు లక్ష్మిపై కోపడ్డారు, అనరాని మాటలన్నారు. కాస్త ఓదార్చితే గనక తన మనసు కుదుట పడుతుందని చెప్పి లక్ష్మిని ఓదార్చుదామని వచ్చానత్త అని విహారీ చెప్తూ ఉంటాడు. పని వాళ్ళపై సానుభూతి ఉండటం తప్పు కాదు, కానీ లక్ష్మిని నువ్వు ఓదార్చడం అనుమానంగా అనిపిస్తుంది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అత్త ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా గురించి నీకు తెలియదా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. కూల్ విహారీ, ఇప్పుడు నేనేమన్నాను, అందరూ నీకోసం అక్కడ వెయిట్ చేస్తున్నారు, వెళ్దాం పదా అని చెప్పి అంబిక చెప్తుంది. ఇక దాంతో విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కనక మహాలక్ష్మి ఇంట్లోకి వెళ్తూ ఉంటే, ఆగవే, నిజం చెప్పు, నువ్వు విహారీకి లైన్ వేస్తున్నావు కదా, గేలం వేసి నీ బుట్టలో పడేసుకుని ఈ కోటకు యువరాణి అయిపోదాం అనుకుంటున్నావు కదా అని అంబిక లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. నా ఊహకు కూడా అలాంటి ఆలోచన రాదమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నా దగ్గర నీ నంగనాచి వేషాలు వేయకే అని అంబిక అంటుంది.